కర్మేంద్రియాణి సంయమ్య యాస్తే మనసా స్మరన్ ఇంద్రియార్థాన్ విమూఢాత్మా మిథ్యాచారః స ఉచ్యతే. ఎవరు విహిత కర్మలను పరిత్యజించి కేవలము కర్మేంద్రియముల గతిని ఆపి నిష్కర్ములమని నటింతురో అట్టివారు కర్మత్యాగమనర్చుటలేదు. ఏలనన వారి మనస్సునందు కర్మలు నిలిచియే ఉన్నవి. ఇది ఎటువంటిదనినా దరిద్రుడు బయటకు డాంబికంగా వేషధారణమనర్చుట వంటిది. ఓ అర్జున, ఇట్టి వారు కూడా విషయ వాసనలతో నిండియున్నారనుటలో ఏ మాత్రమూ సంశయము లేదు. నీకిప్పుడు సమస్తములగు ఆశల నుండి వాంఛల నుండి విముక్తుడైన వాని లక్షణములను తెలిపెదను, వినుము. యస్త్వింద్రియాణి మనసా నియమ్యారభతేర్జున కర్మేంద్రియైః కర్మయోగం అసక్తః స విశిష్యతే. ఎవడు అంతఃకరణ నిగ్రహము కలవాడై పరమాత్మ స్వరూపముతో కలిసి ఐక్యమొంది కూడా సామాన్య సంసారుల వలె బయటకు వ్యవహరించుచు తన ఇంద్రియములకు వాని వాని విషయములను అనుభవించుటకు స్వేచ్ఛనిచ్చుచుండునో అతని మనస్సునందు విషయములను గురించిన భయముండదు. అతడు చేయవలసిన విహిత కర్మలను ఆచరించుచుండును. అతడు కర్మేంద్రియముల ద్వారా సమస్త కర్మలను చేయుచున్నప్పటికీ వాటిని నియమమందు ఉంచును. అందుచే కర్మల వలన కలుగు వికారములచే అతడు బాధింపబడడు. అతడెన్నడూనూ ఏ కోరికకు లోనుకాడు. మోహమాలిన్యం అతనిని తాకదు. నీటియందు తేలియాడుచున్న తామరాకు నీటిచే ఏ రీతిని తడవదో అదే రీతిని అతడు కూడా నిర్లిప్తుడై ఉండి అన్ని లౌకిక వ్యవహారములను చేయుచు చూచుటకు సామాన్యుని వలె కనిపించును. జల సంయోగముచే సూర్యబింబము భూమిపై గల వస్తువులతో సమానమైనదిగా ఎటుల కనిపించునో అదే రీతిని సామాన్య దృష్టితో చూచిన ఎడల అతడు కూడా సాధారణ మనుష్యుని వలె కనిపించును. వాస్తవిక దృష్టితో చూచినట్లయినా అతని నిజస్థితి యొక్క లోతులు పూర్తిగా తెలియవు.
ఎవడు ఈ మాదిరి లక్షణములతో కనిపించునో అతనినే సర్వ విధములగు ఆశలు వాంఛలు అనడి పాశము నుండి ముక్తుడైన వానిగా ఎరుంగవలెను. ఓ అర్జున, ఈ మాదిరి ముక్తపురుషునకే యోగి అనడి విశిష్ట నామమివ్వవలెను. కాన నీవు కూడా ఈ రీతిగా కావలసినదని నేను చెప్పుచున్నాను. నీవు నీ మనస్సును నియమబద్ధమొనర్చుము, అంతఃకరణమును శాంతము నిశ్చలము కలదిగా ఉనర్చుము. ఆ పిమ్మట కర్మేంద్రియములను ఆనందముతో విషయములందు విహరించనిమ్ము. అప్పుడు వాటి వలన బాధ కలుగుననడి భయమేమాత్రమూ నీకుండదు. నియతం కురు కర్మత్వం కర్మ జ్యాయో హ్యకర్మణః శరీరయాత్రాపి చ తే న ప్రసిద్ధ్యేద కర్మణః. నీవు నిష్కర్మత్వమును సాధింపదలచుచో అది ఈ ప్రపంచమున ఏమాత్రము సంభవము కాదు. నిషిద్ధ కర్మలను చేయవలెనా లేక విహిత కర్మలను చేయవలెనా అనడి విషయమును నీవే చక్కగా యోచించుకునుము. ఇందువలననే ఏవి నీకు యోగ్యమైన కర్మలో వాటిని నిష్కామ మనస్సుతో చేయవలెను. ఓ అర్జున, దీనికి సంబంధించిన విచిత్రమగు సంగతి నీకింతవరకు బోధపడనే లేదు. అదేదనా ఈ రీతిని తమంత తాముగా చేయబడు కర్మాచరణము మోక్షదాయకము. శాస్త్రములలో చెప్పబడిన రీతిని స్వధర్మానుసారము సర్వకర్మలు చేయువాడు నిశ్చయముగా ఆ కర్మముల తోడ్పాటు వలననే మోక్షము కూడా పొందును.